నమస్తే, welcome to 6TV. నా పేరు శాలిని. ఇక బులెటిన్ అప్డేట్ చూద్దాం. పల్లెలకు పయనం. యాదాద్రి భువనగిరి జిల్లా గూడూరు పంతంగి టోల్ ప్లాజాల వద్ద రాత్రి నుంచి ట్రాఫిక్ భారీగా పెరుగుతుంది. టోల్ ప్లాజాల వద్ద వాహనాలు స్లోగా ముందుకు సాగుతున్నాయి. రద్దీ నేపథ్యంలో పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. రాత్రి కల్లా వాహనాల రద్దీ మరింత పెరగొచ్చన్న అంచనాలతో రద్దీని నియంత్రించడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు. వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సంక్రాంతి రద్దీపై రాచకొండ కమిషనరేట్ డీసీపీ మల్లారెడ్డితో మా యాదాద్రి జిల్లా ప్రతినిధి నరేష్ ఫేస్ టు ఫేస్.
సందర్భంగా మాత్రం జాతీయ రహదారి రద్దీగా మారింది. అయితే మనకి ఇక్కడ రాచకొండ కమిషనర్ DCP Mallareddy గారు ఇక్కడ పంతంగి టోల్ ప్లాజా దగ్గర ఇక్కడ పరిస్థితి మాత్రం గమనిస్తున్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ పండుగ సందర్భంగా మాత్రం జాతీయ రహదారి మీద అధిక వాహనాల రద్దీ కొనసాగుతుంది, దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ రోజు నుంచి హాలిడేస్. మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఒక 2,50,000 వెహికల్స్ ఆంధ్రాకు ప్రయాణం చేసేట్టుగా మేము డేటా తీసుకున్నాము. దానిలో భాగంగా ఇక్కడ మనకు 8+8 ఉంటాయి పంతంగి టోల్ గేట్ దగ్గర. 8 towards Vijayawada, 8 towards lanes Hyderabad. So special గా ఏం చేశామంటే ఇంకొక 2 extra 2 plus other side ఏదైతే ఫీ కలెక్ట్ చేస్తారో దాన్ని కూడా మేము టోల్ కింద మార్చాం. అంటే 3 లేన్స్ ఎక్స్ట్రా చేసినాం. అవసరం అనుకుంటే ఇంకా 2 లేన్స్ కూడా రెడీగా ఉన్నాం. సో ఇప్పుడైతే ఏం జామ్ అయితే లేదు. 1 minute, within 1 minute all vehicles move అవుతున్నాయి. హైదరాబాద్ నుంచి కూడా ఇంకా ఎక్కువ ఓవరాల్ దగ్గర నుంచి ఎక్కువ ఫ్లో ఉందని తెలుస్తుంది. దాని తగ్గట్టుగా ఇంకా 2 లేన్స్ కూడా మేము రెడీగా పెట్టుకున్నాం. ఆ 2 లేన్స్ కూడా అవసరం అంటే ఓపెన్ చేయించి పంపిస్తాము. రాచకొండ పోలీస్, ట్రాఫిక్ పోలీస్ ఉద్దేశం ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, టైం వేస్ట్ కాకుండా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆంధ్ర వైపు పంపించడమే మా లక్ష్యం.
వాహనదారులకు ఎలాంటి విజ్ఞప్తి చేస్తుంది సార్ మీ ట్రాఫిక్?
వాళ్ళు ముందే మేము ఆల్రెడీ సోషల్ మీడియాలో చెప్పాము, ముందే రీఛార్జ్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేసుకుంటే ఏంటంటే మీకు ఇబ్బంది కలగదు. ఇక్కడికి వచ్చిన తర్వాత లో బ్యాలెన్స్ అని ఉంటే అది ఓపెన్ కాకపోవడం అట్లా మీరు ఇబ్బంది పడతారు. మీరు వచ్చే ముందే చేసుకోండి. ఇంకొక చిన్న విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా కొంపల్లి, కూకట్పల్లి అంటే నార్త్ ఓఆర్ఆర్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు ఘట్కేసర్ దిగి భువనగిరి అండ్ వలిగొండ, రమణపేట, చిట్యాల మీదుగా వెళ్తే సేమ్ డిస్టెన్స్ వస్తుంది మీకు, సేమ్ 60 కిలోమీటర్స్ వస్తుంది. అది కూడా స్టడీ చేశాము. ఇక్కడ ఓఆర్ఆర్ అంబర్పేట వరకు వచ్చే బదులు మీరు అక్కడే దిగితే 21 km మీకు కలిసి వస్తుంది. సో అట్లా కూడా వెళ్ళొచ్చు. ఎవరైనా హెవీ వెహికల్స్ కానీ, ప్రైవేట్ ట్రావెల్స్ కానీ, నాన్ స్టాప్ వెహికల్స్ కానీ ఏముంటే ఆ రూట్ లో కూడా వెళ్ళొచ్చు. అదొకటి మా రిక్వెస్ట్, ప్రయాణికులకు మా రిక్వెస్ట్.
ఓకే, డ్రైవింగ్ సంబంధించి ఎలాంటి సూచనలు చేస్తుంది?
డ్రైవింగ్ ఒకటి మీరు రోడ్ సేఫ్టీ పాటించండి. ఎక్కడైనా పెడెస్ట్రియన్ దాటేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు అడ్డం రాకండి. అడ్డం రాకపోతే ఫ్రీ మూవ్మెంట్ ఉంటే సింగిల్ వెహికల్ అయినా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సో రెండు వెహికల్లో ఇట్లా ఎదురెదురు వచ్చి అట్లా చేయకుండా హ్యాపీ జర్నీ చేయాలని మా రాచకొండ ట్రాఫిక్ సిపి గారి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అదే చూసుకోవచ్చు, ప్రయాణికుల వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాత్రం రాచకొండ కమిషనరేట్ ఆధ్వర్యంలో మాత్రం అన్ని సదుపాయాలు కల్పించినట్లుగా ఇక్కడ రాచకొండ ట్రాఫిక్ DCP గారు తెలుపుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. నరేష్, పంతంగి టోల్ ప్లాజా నుండి.